నమస్తే, welcome to Square Talks. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన చారిత్రక ప్రాధాన్యత కలిగిన ఒక అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. తమిళనాడులో జరుగుతున్న keeladi excavations అంటే తవ్వకాలు, మదురైకి దగ్గరలో కొన్ని చారిత్రక ప్రాధాన్యత కలిగిన తవ్వకాలు జరపడం జరిగింది. దాని మీద రాజకీయ వివాదం కూడా నెలకొంది. అసలు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ కీలడి తవ్వకాల గురించి ఎందుకు కొంత ఆందోళన చెందుతుంది అనేది కొందరి ప్రశ్న. అదే సమయంలో రాబోయే ఎన్నికల దృష్ట్యా తమిళనాడు ప్రభుత్వం కూడా దీని మీద చాలా ప్రాధాన్యతనిచ్చి డిఎంకే స్టాలిన్ నేతృత్వంలో సాగుతున్న డిఎంకే ప్రభుత్వం కూడా ఈ తవ్వకాలని ప్రతిష్టాత్మకంగా తీసుకొని తమిళనాడు యొక్క పురాణ ప్రాశస్త్యాన్ని, అంటే చారిత్రకంగా తమ నాగరికత చాలా పురాతనమైందని ఎప్పుడు వాళ్ళు వాదిస్తుంటారు కాబట్టి ఈ keeladi excavations ద్వారా మళ్ళీ అదొక అభివృద్ధి నిరూపించుకునే అవకాశం మాకు వచ్చింది అన్నట్టుగా స్టాలిన్ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. అసలు ఏం జరుగుతోంది, దీని వెనుక జరుగుతున్న కథ ఏంటో తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు సైకాలజిస్ట్ Hari Raghav గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ కీలడికి సంబంధించిన కీలకమైన కిటుకులు ఏంటి అనే సంగతి మనం కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఈ తమిళనాడులో కీలడి దగ్గర జరుగుతున్న తవ్వకాల మీద చారిత్రక చర్చ జరగాల్సింది పోయి రాజకీయ చర్చకు దారితీస్తుంది.
హ్మ్.
అసలు దీన్ని గురించి మీరు ఏమంటారు?
హ్మ్. ఇక్కడ ఏ దేశంలో అయినా సరే ఆ దేశంలో చరిత్ర వేరుంటుంది. అండ్ నమ్ నమ్మకాలు కూడా ఉంటాయి. అయితే నమ్మకాలు ఆహ్, డిపెండ్స్ ఆన్ లిటరేచర్ ఏర్పడుతూ ఉంటాయి. చరిత్ర లిటరేచర్ ఆధారంగా వాళ్ళు తవ్వకాలు చేసి రకరకాలుగా పరిశోధన చేసినప్పుడు అది కన్ఫర్మ్ చేస్తూ చరిత్ర ఉండొచ్చు. లేదంటే ఒక్కొక్కసారి ఆ ఆనవాళ్ళు ఏమి కూడా కనిపించకపోవచ్చు. అయితే భారత అంటే ప్రపంచవ్యాప్తంగా నాగరికతను మనము అనేక దేశాల్లో జరిగినటువంటి తవ్వకాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటిది సింధు నాగరికత. సింధు నాగరికత దాదాపు క్రీస్తుపూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి పదిహేడు వందల యాభై సంవత్సరాల దాకా జరిగినట్టుగా మనకి నాగరికత అంటే అర్బనైజేషన్. అంతకుముందు కూడా మనుషులు ఉన్నారు, కానీ ఆ మనుషులు నివసించే విధానాలు వేరు. అప్పుడు పల్లెటూరులోనూ లేకపోతే చిన్న చిన్న గూడెల్లో వాటిలో ఉండేది. కానీ అర్బనైజేషన్లో ఏంటంటే సింధు నాగరికత, హరప్ప ఇటువంటి వాటిని చూసినప్పుడు అక్కడ వాళ్ళ యొక్క వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఏంటి వాళ్ళ ఇల్లు ఎలా కట్టుకున్నారు, వారికి స్నానాల గది ఉండటము, బావి ఉండటము, అలాగే వచ్చేసి డ్రైనేజ్ సిస్టము, ట్రేడింగ్ సంబంధించినవి, ఎవరితో వాళ్ళు వ్యాపారాలు ఉన్నాయి, వాళ్ళు వాడినటువంటి వస్తువులు రకరకాల యుగాలు, రాతి యుగం నుంచి లోహయుగం దాకా రకరకాలు ఏం వాడారు, అందులో రాగి వాడారా, ఇనుము వాడారా, దాన్ని బట్టి ఆ రోజుల్లో వాళ్ళకి ఏమేమి తెలుసు అనేది మనకి అర్థమవుతుంది. అది సింధు నాగరికత.
ఇక్కడ సింధు నాగరికతతోనే ఇక్కడ సమస్య ఏంటంటే సింధు నాగరికత హఠాత్తుగా మాయమైంది. దానిపైన అనేక రకాలైన థియరీస్ ఉన్నాయి. ఏంటంటే అక్కడ రకరకాలైన ప్రకృతి విపత్తులు రావటం, మంచు వలన లేకపోతే ఇంకో వరదల వలన అది పోయింది అనేది ఒకటైతే, ఇంకోటి ఏమంటే ఆర్యులు దండయాత్ర చేసి వచ్చారు, వాళ్ళందరినీ చంపేసేసి తర్వాత వాళ్ళు మైగ్రేట్ అయ్యారనే అలా రకరకాల థియరీస్ అయితే ఏవైతే ఉన్నాయి. ఆ తర్వాత సహజంగా మన ఇండియన్స్లో పాపులర్ మనకి టెక్స్ట్ బుక్లో నేర్పేది ఏంటంటే గంగా పరివాహ ప్రాంతంలో జరిగిన అర్బనైజేషన్ అక్కడి నుంచి క్రమంగా దక్షిణానికి వచ్చింది. అంటే ఎలా వచ్చింది దక్షిణాన్ని అంటే ఒక వంద సంవత్సరాల క్రితం అక్కడ ఉంటే యాభై వంద సంవత్స వాళ్ళు వాడినటువంటి యాభై సంవత్సరాల తర్వాత అంటే వంద కంటే తర్వాత దక్షిణాన్ని లభ్యమైనట్లయితే ఆ కన్క్లూజన్కి వస్తుంది. ఈ క్రమంలో హఠాత్తుగా రెండు వేల పదిహేనులో అనుకుంటా, అంతకంటే ముందు ఒక టీచర్ తన పొలంలో చూస్తూ ఉండగా కొబ్బరి తోట కొబ్బరి తోటలో చూస్తుండగా ఒక వింత అయినటువంటి ఒక పెంకు, కుండ పెంకు దొరికింది. ఆ కుండ పెంకు ఒకవైపు ఎరుపు కలరు, ఒకవైపు నలుపు కలరు, రెండు రంగులు, ఎరుపు నలుపు రంగుల్లో ఉంది. అది సహజంగా కొన్ని రసాయనిక చర్యలు లేకపోతే ప్రకృతితో గాలితో కలగటం వల్ల వచ్చేటువంటిది. దాన్ని తీసుకెళ్ళి ఆ పురావస్తు శాఖకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ ఏముంది అనేది ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేది, వాళ్ళు తవ్వకాలు మొదలుపెట్టారు. దానికి ఇన్ఛార్జిగా అమర్నాథ్ రామకృష్ణని నియమించారు. ఆ తవ్వకాలు చేస్తున్నప్పుడు అక్కడ చాలా నగర నగరం ఉన్నట్టుగా వాళ్ళకి తవ్వకాల్లో ప్రై ప్రైమరీ అంటే వాళ్ళు ఏం చేస్తారంటే పురావస్తు మడుల్లాగా ఒక స్క్వేర్ లాగా ఒకటి పెట్టుకుని క్రమంగా layer by layer layer by ఒక ఇంచి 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 తవ్వుకుంటూ వెళ్తూ ఉంటారు. అక్కడ ఏది కనిపించినా దాన్ని అక్కడ రికార్డ్ చేస్తూ ఉంటారు. అలా గోడల్లాగా ఉంటాయి. తర్వాత ఆ గోడలను తీసేస్తారు. ఇట్లా ప్రతి వస్తువుని అక్కడ ఏం దొరికినా సరే, రాళ్ళు దొరికినా లేకపోతే నాణ్యాలు దొరికినా అస్థి పంజరాలు దొరికినా ఏ వస్తువు దొరికినా అట్లా ఉంచి దాన్ని బట్టి వీళ్ళు రాసుకుంటూ ఉంటారు. అలా మూడు లెవెల్స్లో చేసిన తర్వాత అక్కడ ఒక నగరం ఉందని అర్థమైంది. ఆ నగరము చాలా వరకు చాలా అది చాలా అభివృద్ధి చెందినట్టుగా, అంటే వాళ్ళు డ్రైనేజ్ సిస్టమ్ వాడుకుంటున్నారు, వంట చేసుకునేవి వంటగదులు, అలాగే వచ్చేసి కుండలు తయారు చేసుకోవటం, లోహంతో చేసుకున్నటువంటివి, బంగారు నగలు, పూసల నగలు, పూసలు వాడటం, ఇవన్నీ కూడా, అలాగే దంతములతో చేసినటువంటివి, ఇటువంటివన్నీ ఉన్నాయి. దాంతోపాటు లిపి కూడా వాటి మీద కనిపించింది. అది తమిళ్ బ్రహ్మీ లిపి, తమిళ్ బ్రహ్మీ లిపి అందులో కనిపించింది. సో ఈ లిపి సింధు నాగరికత దగ్గర కూడా కొంత కనిపించింది అంటారు. కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి. ఇది దీన్ని ఈ విధంగా ఉంది. ఇక్కడ కనిపించనిది ఏంటి అనేది ఇక్కడ వివాదాస్పదం. ఏం కనిపించలేదంటే ప్రార్థనాలయాలు, అండ్ ప్యాలెస్లు ఇటువంటి ఏమీ కనిపించలేదు. అంటే తమిళ్ వాళ్ళు నమ్మేటువంటిది ఏంటి అని అంటే సంగం ఎరా అంటారు. సంగం ఎరాలో పెద్ద పెద్ద ప్యాలెస్లు, దేవుళ్ళు, కిరీటాలు ఇటువంటివన్నీ ఉంటాయి అన్నమాట. రాజులు ఇటువంటి అవేమీ కనిపించలేదు. అవేమీ కనిపించకుండా ఎక్కడా కూడా మతపరమైనటువంటి ఆనవాళ్ళు ఒక్కడు కూడా కనిపించలేదు. కేవలం వాళ్ళు బట్టలు నేయటము, లేకపోతే వృత్తి చేసుకోవటము అండ్ ఇండస్ట్రీలు అంటే కుటీర పరిశ్రమలు లాంటివి. ఇందులో సైన్స్ వీటిలోనే ఉంది తప్ప ఎక్కడా కూడా వర్షిపింగ్లో ఆరాధన చేసినటువంటి ఆనవాళ్ళు ఎక్కడ కూడా కనిపించలేదు.
అంటే ఇప్పుడు ఈ అమర్నాథ్ రామకృష్ణ అనే ఆయన చెప్తున్న దాని ప్రకారము ఇది క్రీస్తు పూర్వం ఎప్పటిది అయి ఉండొచ్చు మరి?
అంటే ఆయన చెప్తున్న ప్రకారం కాదు వాళ్ళు
అంటే సింధు నా సింధు సరస్వతి నాగరికత ఉంది కదా, ఆ నాగరికతకు సరిసమానమైందా, ఇంకా పాతది అంటున్నారా? ఏ
సింధు నాగరికత ఇది వాళ్ళ జరిగిన తర్వాత ఏమైందంటే కేంద్ర ప్రభుత్వము దానికి నిధులు ఇవ్వటం ఆపేసింది. ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు. చాలా అది పాజ్ అయింది, హోల్డ్ అయింది. తర్వాత తమిళనాడు గవర్నమెంట్ దాన్ని కోర్టుకు వెళ్ళి ఫైట్ చేసి హైకోర్టు, మద్రాస్ హైకోర్టు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చింది. అప్పుడు దాన్ని తమిళనాడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్నారు. తీసుకుని వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి వాళ్ళతో వాళ్ళు తవ్వినప్పుడు అక్కడ దొరికిన అనేకం దొరికినాయి. దాంతో పెద్ద మ్యూజియం కీలడి అనే ప్రాంతంలో వాళ్ళు మ్యూజియం ఏర్పాటు చేశారు. వాటిని ఫ్లోరిడాలోని ఆ కార్బన్ డేటింగ్ పంపించినప్పుడు అది క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై అని తెలిసింది. ఐదు వందల ఎనభై అంటే వీళ్ళు సంగం ఎరాకి ఈక్వల్. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే కార్బన్ డేటింగ్ ఎగ్జాక్ట్లీ ఉండదు, hundred years before or after. దాన్ని బట్టి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎన్ క్రీస్తు పూర్వం ఎనిమిది వందల నుంచి మూడు వందల మధ్య ఈ ఐదు వందల సంవత్సరాల ఐదు శతాబ్దాల్లో ఇది ఉండవచ్చు అనేది ఆ కార్బన్ డేటింగ్లో వాటిని రకరకాలుగా కార్బన్ డేటింగ్ చేసినప్పుడు తెలిసింది. ఇది సింధు నాగరికత కంటే వెయ్యి సంవత్సరాల తర్వాత ఇది కార్బన్ డేటింగ్ ప్రకారం.
ఓకే.
అయితే సింధు నాగరికతలో ఉన్నటువంటి సిమిలారిటీ ఇక్కడ కనిపించింది. అది అక్కడి నుంచి వీళ్ళు కంటిన్యూ అయ్యి ఇక్కడికి కంటిన్యూ అయ్యిందా లేదంటే ఇక్కడ సివిలైజేషన్ ఎమర్జ్ అయిందా అనేది తెలియదు. ఈ జరిగిన క్రమంలో మనకి సహజంగా మనకి టెక్స్ట్ బుక్లో కానీ మనకి నమ్ముతుంది ఏంటంటే గంగా పరివాహక ప్రాంతం నుంచి వేదిక్ కల్చర్ క్రమంగా ఇండియాని నాగరికత వైపు తీసుకెళ్ళింది. యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ మనం ఇవన్నీ ఎప్పుడు క్రీస్తుపూర్వం ఆరు వందలు అంటే బుద్ధుడి కాలం. బుద్ధుడి కాలంలో బుద్ధుడు కూడా వాటికి పూజలు వాటికి వ్యతిరేకంగానే కదా అది వచ్చింది. ఆ క్రమంలో ఆ వేదిక్ కల్చర్ అప్పుడు అంటే దానికంటే ముందే ఇక్కడ ఉంది. వేదిక్ కల్చర్ ఎప్పుడు ఏదైతే చెబుతున్నారో టెక్స్ట్ బుక్లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్నారు. మన పురాణాలు వేరు, అవి ఎప్పుడో మన యుగాల నుంచి వచ్చింది కదా, ఐదు వేలు ఏడు వేల సంవత్సరాలు. ఈ పక్కన పెడితే దొరికినటువంటి ఆధారాల నుంచి తీసుకున్నప్పుడు వేదిక్ కల్చర్ నార్త్ నుంచి సౌత్కి నాగరికత వచ్చిందనేటువంటి థీరీని ఇది బ్రేక్ చేస్తుంది. అంతకంటే ముందే అంతకంటే అడ్వాన్స్డ్గా ఇక్కడ వాడబడింది, టెక్నాలజీ వాడబడింది. అంతకంటే దూరంగా వీళ్ళు ట్రేడింగ్ కూడా చేసినట్లు కొన్ని పూసలు ఆఫ్ఘనిస్తాన్లోని ఒక ప్రాంతంలోని దొరుకుతాయి.
అక్కడి నుంచే ప్రపంచం మొత్తం వెళ్ళింది. ఆ పూసలు కూడా ఇక్కడ వీళ్ళకి దొరికినాయి దాంట్లో. అండ్ రోమ్ నుంచి వచ్చినటువంటి కొన్ని ఆనవాళ్ళు, రోమ్తో అంటే ఆ వాళ్ళతోని ట్రేడింగ్ ఉండేది అనేది ఇక్కడ తెలియజేస్తుంది. ఈ క్రమంలో ఈ ఏదైతే మనము గంగా పరివాహక ప్రాంతం నుంచి వచ్చింది దాన్ని ఇది కన్ఫర్మ్ చేయట్లేదు. కన్ఫర్మ్ చేయట్లేదు కాబట్టి వాళ్ళు హోల్డ్ చేశారనేది వీళ్ళ వాదన.
తమిళనాడులో పొలిటీషియన్స్.
తమిళనాడు లేకపోతే పొలిటీషియన్స్ కానీ, లేకపోతే ఈయన కూడా ఎవరు అమర్నాథ్ రాధాకృష్ణ కూడా ఆయన ఎనిమిది వందల తొంభై రెండు పేజీల అతని యొక్క ఆ రీసెర్చ్ రిపోర్ట్ని ఇచ్చినప్పుడు ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా దాన్ని రిజెక్ట్ చేయలేదు, దాన్ని మార్చి రాయమని అడుగుతుంది. తను రాయటానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసి ఒక తొమ్మిది నెలల్లో ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయటము, ఆయన్ని ఇబ్బంది పెట్టడము జరుగుతూ ఉంది. అది వాళ్ళ వాదన. నిజమేంటనేది మనం చెప్పలేం కదా. అందులో మార్చి రాయమంటే అతను రాయట్లేదు. అక్కడ వివాదమైంది. దాన్ని యాజ్ it is
అంటే నేను నేను ఆన్లైన్లో చూసినంత వరకు అయితే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చెప్తుంది ఏంటంటే, అక్కడ దొరికిన ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇప్పుడే కంక్లూజన్స్కి రావాల్సినంత విస్తృతమైన ఆధారాలు కానీ అటువంటి వస్తువులు కానీ మనకి ఇంకా దొరకలేదు. కార్బన్ డేటింగ్ వల్ల తెలుస్తున్నది కొంతవరకు మాత్రమే, దాన్ని ఫైనల్గా చేసుకొని రిపోర్ట్ ఇవ్వద్దు అనేది ఏఎస్ఐ చెప్తుంది.
అవును అవును ఎందుకు అంటున్నారు అనేది వీళ్ళ వాదన ఏంటంటే, వాళ్ళు ఏదైతే ఇప్పటిదాకా నమ్ముతున్నారో లేదంటే వాళ్ళ పొలిటికల్ ఐడియాలజీకి అనుగుణంగా ఉన్నది ఏదైతే ఉందో దాన్ని ఇది కన్ఫర్మ్ చేయట్లేదు. కన్ఫర్మ్ చేయకుండా సౌత్లో వితౌట్ ఈ మతం లేకుండా ఒక నాగరికత ఎమర్జ్ అయింది అనేది ఇది కన్ఫర్మ్ చేస్తుంది.
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడు ఆధునిక కాలంలో ఇంత టెక్నాలజీ వచ్చి ఇంత వెబ్, ఇంత సైబర్ ప్రపంచంలో మనం ఉంటున్నప్పుడు కూడా ఏ సమాజం కూడా దేశ భూమి మీద దేవుడు, మతము లేదంటే భక్తి, ఆధ్యాత్మికత లేకుండా ఉండట్లేదు కదా. టోటల్గా నాస్తికులు ఉండే సమాజం, హేతువాదులు మాత్రమే ఉండే సమాజం <laughs> సాధ్యం కాదు కదా. వీళ్ళు ఈ పట్టణాల్లో దేవుడి ఆనవాళ్ళు కనిపించలేదు కాబట్టి వాళ్ళందరూ నాస్తికులు, హేతువాదులు అనడం కరెక్ట్.
నాస్తికులు అనట్లేదు. వీళ్ళు చెప్పినటువంటి అది వేదిక్ కల్చర్ ఏదైతే ఉందో దానికంటే ముందు ఇక్కడ కల్చర్ ఉంది.
బట్ వేరే
ఎందుకంటే దానిక వాళ్ళు వాళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు ఏదైతే గంగా పరివాహక ప్రాంతం నుంచి వచ్చింది దానికంటే ముందే ఇక్కడ ఒక కల్చర్ ఉందనేది కన్ఫర్మ్ చేస్తుంది. వాళ్ళ నుంచి నేర్చుకుని ఇక్కడికి వచ్చారు అనేదాన్ని ఇది ఈ సైట్ రిజెక్ట్ చేస్తుంది.
ఓకే.
కాబట్టి దానికి భయపడి వాళ్ళు దాన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడం
ఇప్పుడు కీలడిలో ఉన్న నాగరికత ఏదైతే ఉందో వాళ్ళకి ఒక దేవుడు, భక్తి, ఆధ్యాత్మికత ఉందన్నట్టుగా ఎక్కడ నిరూపణ జరగలేదు.
ఎక్కడ ప్యాలెస్లు కూడా, ప్యాలెస్లు, రాజులు ఎటువంటి ఇక్కడ కూడా వీళ్ళు చెప్తున్నటువంటి స్క్రిప్ట్ సంగం ఎరాలో చెప్పింది కానీ లేకపోతే గంగా పరివాహక ప్రాంతం నుంచి వచ్చిన వేదిక ఏది కూడా అక్కడ ఏమీ కూడా దొరకలేదు. సో అది రిజెక్ట్ చేస్తుంది. అక్కడే కాదు చాలా చోట్ల కూడా, ఇప్పుడు కురుక్షేత్రం కూడా, అంటే నమ్మకాలని మనం కాదంటానికి లేదు, కానీ స్టిల్ ఎక్కడా కూడా ఏదైతే మనము మతపరంగా చెప్తున్నామో అవి పురావస్తు శాఖ ఎక్కడ కూడా కన్ఫర్మ్ చేయలేదు. దాంట్లో ఇది మరింత అంటే స్పెసిఫిక్గా చేస్తుంది కాబట్టి దాన్ని బయటికి రానివ్వకుండా ఉండటం కోసం బీజేపీ ప్రభుత్వము దాన్ని తొక్కే పెట్టాలని చూస్తుంది అనేది వాళ్ళ వాదన. వీళ్ళు కోర్టుకెళ్ళి తెచ్చుకున్నారు. ఫర్దర్ కూడా చేశారు. ఫండింగ్ కూడా చేయలేదని దాన్ని మార్చి రాయమంటున్నారు. రాయలేదు. రాయకుండా అది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు అది కొత్త వి
ఇప్పుడు మదురై బెంచ్ ఇచ్చిన తీర్పు, అంటే మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పు లో భాగంగా తమిళనాడు ప్రభుత్వం చేసిన రీసెర్చ్లో ఏమన్నా మరి ఇంకా కొత్తగా అప్డేట్ ఏమన్నా?
హ్మ్. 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 తర్వాత తొమ్మిది మూడు వరకు సెంట్రల్ గవర్నమెంట్ చేసింది. తర్వాత తొమ్మిది లేయర్స్ వరకు వీళ్ళు తవ్వారు. అందులో చాలా కనిపించినాయి. కుండలు కనిపించడం ఇవన్నీ కూడా తర్వాత త చేసినటువంటివే. తర్వాత చేసిన మరింత స్పెసిఫిక్‌గా కన్ఫర్మేషన్ ఉంది. అక్కడ ఆహ్, నాగరికత వెలిసింది. అక్కడ అండర్ అండర్ అంటే దాన్ని ఏమంటారు? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, లేకపోతే బట్టలు నేసినటువంటివి, లేకపోతేనేమో రకరకాల కుండలు, అలాగే వాళ్ళ వాళ్ళ అలవాట్లు అవన్నీ కూడా అందులో క్లియర్‌గా కనిపిస్తూ ఉన్నాయి.
అండర్ గ్రౌండ్.
అందుకని ఇప్పుడు అది ఆహ్, మరింత వివాదంగా మారింది. సెంట్రల్ గవర్నమెంట్‌కి నెక్స్ట్ తమిళనాడు వాళ్ళకి రాజకీయంగా ప్రాధాన్యత కూడా సంతరించుకుంది. ఎందుకంటే ఇది కన్ఫర్మ్ చేస్తే బీజేపీ ప్రచారం చేసినటువంటి దానికి విఘాతం కలుగుతుంది, ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అనేటువంటి భయం బీజేపీకి ఉంది అనేది వాళ్ళ యొక్క వాదన.
అంటే ఇప్పుడు బీజేపీ హిందుత్వ ఎజెండాని తీసుకొస్తుంది కాబట్టి తమిళనాడు వాళ్ళు దీన్ని రెండు వేల ఇరవై ఆరులో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి చర్చిస్తున్నారు అన్నట్టు తీసుకోవచ్చా?
హ్మ్.
దీనికి అకాడమిక్గా కూడా ఇంపార్టెన్స్ ఉందా?
అంటే అసలు యాక్చువల్ తమిళనాడు గవర్నమెంట్‌కి రోల్ లేదు. సెంట్రల్ గవర్నమెంట్‌ది యాక్చువల్ ప్రాజెక్ట్. సెంట్రల్ గవర్నమెంట్ ఆపేయటం అనేది వివాదాస్పదమైంది. అప్పుడు అప్పుడు సెంట్రల్ గవర్నమెంటే తను చేసినట్లయితే ఇవి తనలో ఏమన్నా ఉంటే
అంటే అఫీషియల్గా ఇప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్మెంట్ ఏంటంటే మేము ఆపలేదు, కొనసాగుతుంది, మాకు రిపోర్ట్ రావడం డిలే అయింది కాబట్టి further seasons further layers excavate చేయడం చెప్తారు.
అది అది వాళ్ళు చెప్తారు కదా! ఇప్పుడు యాక్చువల్‌గా గవర్నమెంట్ ఏం చెప్పదు. ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా చెప్తది. గవర్నమెంట్ తరపున, సెంట్రల్ గవర్నమెంట్.
అంటే గవర్నమెంట్ రోల్ డైరెక్ట్గా లేదు.
హ్మ్. డైరెక్ట్‌గా ఉండదు. ఇక్కడ కూడా అంతే. వీళ్ళు కూడా డై డైరెక్ట్‌గా ఆహ్, డీఎంకే గవర్నమెంట్ రోల్ ఉండదు. బట్ వాళ్ళ తరపున చేసేటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఫండింగ్ ఆపేశారు. కోర్టు ద్వారా మాకు ఫండింగ్ తెచ్చుకోవాల్సి వచ్చింది. అండ్ తమిళనాడు గవర్నమెంట్ కూడా ఫండింగ్ చేసింది. ఫండింగ్ ఆపేయటము అండ్ అతన్ని ట్రాన్స్‌ఫర్ చేయటము, అతను ఇచ్చినటువంటి రిపోర్ట్‌ని మార్చమని అడగటం, మార్చమని అడగటం అనేది అనుమానాలకు తావిస్తుంది.
సో ఫైనల్గా పొలిటికల్ క్వశ్చన్ ఏంటంటే కంక్లూడ్ చేసే ముందు, ఈ కీలడి అనేది చాలా అకాడమిక్ సబ్జెక్టు, ఇదేం మాస్ సబ్జెక్ట్ కాదు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు కర్ణాటక తమిళనాడు మధ్య కావేరీ ఇష్యూ వస్తే ప్రజలు రోడ్డు మీదకి వస్తారు, రైతులు రోడ్డు మీదకి వస్తారు కదా.
హ్మ్.
అట్లనే హిందీ విషయంలో ఎమోషనల్ అవుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఇది అటువంటిది కాదు నిజానికి.
హ్మ్. హ్మ్.
ఈ keeladi excavation సంబంధించి రేపు ఒక రిపోర్ట్ వచ్చినా కూడా శివ తమిళనాడులో ఉన్న చిదంబరము, రామేశ్వరం లాంటి గుడులు, వేదిక్ కల్చరు అదంతా నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
డీఎంకే చేసే సెక్యులర్ రాజకీయాలు కూడా నడుస్తూనే ఉంటాయి.
హ్మ్.
సో ప్రజలకు డైరెక్ట్‌గా ప్రభావం చూపించేది లేదు. కాకపోతే ఎన్నికలు వస్తున్నాయి కదా!
హ్మ్.
దీని ప్రభావం దాని మీద ఎంత ఉంటుంది అంటారు? బీజేపీకి ఏమన్నా ఇబ్బంది కలిగే అవకాశం లేదు?
అంటే ఒకటేంటంటే లాంగ్
తమిళ అంటే నా ఉద్దేశం ఏంటంటే తమిళనాడులో బీజేపీకి వచ్చేదే ఏం లేదు కదా, పెద్దగా ఏముంటుంది?
లేదు. లాంగ్ రన్‌లో తమిళనాడు గాని, బియాండ్ తమిళనాడు కూడా కొంత అంటే వాళ్ళు ఎప్పుడైతే స్ట్రాంగ్‌గా ఉన్నారో ఇటువంటి ఏం చేయవు. వీక్ అయిపోయినప్పుడు ఇవి మనం ఎప్పుడైతే వీక్ అవుతామో అప్పుడు ఆటోమేటిక్‌గా అన్ని జబ్బులు మన మీద పడిపోతాయి. నేను కరోనాతో ఉన్నప్పుడు రకరకాలుగా అన్ని జబ్బులు, మన ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది. అటువంటప్పుడు ఇది, ఇది కూడా ఒక ఫ్యాక్టర్ అవ్వచ్చు. నా పర్సనల్ ఏంటంటే ఇవన్నీ నథింగ్. నేను తవ్వకండి అని చెప్తాను. తవ్వకండి, మనం మనుషులం, ఏ జాతికి చెందిన వాళ్ళం, ఏంటి, మనం రాజ్యాంగాలు రాసుకున్నాం. అనవసరంగా హిస్టరీని ఒక లెవెల్ దాటి తవ్వకండి. హిస్టరీ నుంచి నేర్చుకున్న నేర్చుకోండి. కానీ ఇది మా దేశము, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, వీళ్ళు మేము నాగరికత నేర్పాము. తమిళ ఆంధ్ర తెలంగాణ ఏమైంది, వాళ్ళు వచ్చి మేము వీళ్ళకి నాగరికత నేర్పాము, తిండి వ్యవసాయం నేర్పాము, వీళ్ళకి తిండి తింటాం నేర్పాము. ఇటువంటి అహంభా అహంభావపూరితమైనటువంటి వ్యవహారం ఏం చేస్తారు, తిరుగుబాటుకు దారితీస్తూ ఉంటుంది. ఇవన్నీ అనవసరమైనవి, దానివల్ల యూజ్ లేదు. ప్రపంచం చాలా ముందుకెళ్తుంది, ఏఐ లెవెల్కి వెళ్ళిపోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఎక్కడెక్కడ ఉన్నటువంటి అమెరికా నుంచి బీ టూ బాంబర్ వచ్చి ఇరాన్లో ఉన్న భూగర్భంలో ఉన్నటువంటి ఆ అణుస్థావరాలను కొట్టగలిగింది. స్టిల్ హైదరాబాద్లో మోరీల్లోకి దళితులు దిగి లోపలికి మునిగి వెళ్ళి క్లియర్ చేయాల్సి వస్తుంది. ఇది మన యొక్క దౌర్భాగ్యం. ఈ తవ్వుకుంటా పోవటం ఇవంతా కాదు. టెక్నాలజీ చాలా డెవలప్ అయింది, దాంతో మనుషులకు ఉపయోగపడేవి చేయమని నా పర్సనల్ పర్సనల్గా ఉంటాను. అయితే కొంతమందికి చరిత్ర తవ్వితేనే మనకి భవిష్యత్తు ఉంటుంది, చరిత్రకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు మతం కూడా చరిత్ర, అన్ని మతాలు చరిత్రే కదా.
అవును.
సో వాళ్ళు ఏం చేస్తారు, చరిత్ర చరిత్ర అని వాళ్ళేమో మతం సంబంధించినటువంటి గాథలు దాన్నే చరిత్రగా చూపించే ప్రయత్నం చేశారు. దానికి కౌంటర్గా సైంటిఫిక్గా అది తప్పు అని ప్రూవ్ చేశారు. ఈ కాన్ఫ్లిక్ట్ ఏమైతే ఉంటుందంటే దేశము మనుషులు అభివృద్ధి చెందడానికి నష్టం కల్పిస్తూ ఉంటుంది. చరిత్రను తవ్వకండి, మతాల్ని నమ్మకండి, మనుషులు నమ్మండి. మరింతగా అందరం కలిసి ఎదుగుదామని ఏ దేశం అయితే ప్రయత్నం చేస్తుందో అది ముందుకెళ్తుంది. యాక్షన్ రియాక్షన్ యాక్షన్ రియాక్షన్ ఇట్లా జరుగుతూ మరింత కోల్పోయే అవకాశం ఉంటుంది. అది కీలడిలో ఏది కనిపించిందో అది సబ్మిట్ చేయనివ్వండి, సబ్మిట్ చేయండి. దాని గొప్పతనం ఏమన్నా ఉంటే క్లెయిమ్ చేసుకోండి. కానీ వచ్చేది ఏముంది? అది మన మన యొక్క సంస్కృతి ఏడు వేల సంవత్సరాలదైనా ఏడు వందల సంవత్సరాలైనా ఇప్పుడైతే మోరీల్లో దిగే ఆ మున్సిపాలిటీ వాళ్ళు పనిచేస్తున్నారు. మనం వాటికి కాదు గర్వపడాల్సింది, వీటికి సిగ్గుపడాలి. ఇవి సిగ్గుపడటం మానేసి పురాతనమైంది ఏదో మేము అంత గొప్పవాళ్ళు, ఇంత గొప్పవాళ్ళు, మా దగ్గర అంత ఉంది, ఇది ఉంది, వాళ్ళు వచ్చి దోచుకుపోయారు, ఈ ఈ ఇది ఏదైతే ఉందో ఇది ఉపయోగపడదు. అయితే రాజకీయ నాయకులకి ఏ అవకాశం దొరికినా అటు మతాన్ని ఎలా వాడుకుంటున్నారు, కౌంటర్గా కూడా ఇటువంటి వాటిని కూడా వాడుకునే అవకాశం ఎవరికి ఏమీ కాదు. ఎప్పుడైతే వీక్ అవుతారు, వీక్ అయినప్పుడు ఇమ్యూనిటీ తగ్గుతుందో అప్పుడు అన్ని జబ్బులు ఎట్లా మీద పడతాయో అటువంటిప్పుడు ఇటువంటి వ్యవహారాలు కూడా మీద పడే అవకాశాలు.
Okay sir, thank you. అది ఫ్రెండ్స్ మన కీలడి గురించి మనం చేసిన చర్చ. సో హిస్టారికల్గా అకాడమిషియన్స్కి, అక్కడ తవ్వకాలు జరిపే ఆర్కియాలజిస్టులకి ఇవన్నిటి మీద ఆసక్తి ఉండొచ్చు. అలాగే మతపరమైన ఎజెండా ఉన్న వాళ్ళకి, ఆసక్తి ఉన్న వాళ్ళకి కూడా రైట్ వింగ్, లెఫ్ట్ వింగ్కి, అలాగే ద్రవిడవాదులకి, హిందుత్వవాదులకి, వీళ్ళందరి మధ్యలో ఎప్పుడూ నడిచే గొడవలే ఇవన్నీ. కాబట్టి తాజాగా కీలడి అనేది మరొక కొత్త అంశం గా తీసుకోవచ్చు. రాబోయే ఎన్నికల్లో దీన్ని వాడుకుంటారా అంటే వాడుకుంటారని అనిపిస్తుంది నాకు కూడా. అయితే దీని ప్రభావం సామాన్య ఓటర్ మీద పెద్దగా ఉంటుందని నేను అనుకోవట్లేదు. సో మన చర్చలో తేలింది ఏంటంటే మాత్రం ఏఎస్ఐ కాదు, ఏఐ ముఖ్యం అనేది మనకి ఇంపార్టెంట్. ఏఎస్ఐ ద్వారా వెనక్కి వెళ్ళడం కాకుండా ఏఐ ద్వారా ముందుకెళ్ళే ప్రయత్నం మనం ఇంకెక్కువ చేస్తే బాగుంటుంది. అట్లనే ఏఎస్ఐకి మనం ఇంకొక వేరే అర్థాన్ని ఇచ్చుకున్నప్పుడు యావరేజ్ సఫరింగ్ ఇండియన్, సార్ చెప్పినట్టు ఇప్పటికీ మోరీల్లో కాలువల్లో తిరిగి దళితులు ఇబ్బందులు పడుతున్నారు కదా, అటువంటి యావరేజ్ సఫరింగ్ ఇండియన్ మీద దృష్టి పెడితే బాగుంటుంది. అట్ the same time చరిత్రను మర్చిపోవాలని కాదు, కానీ చరిత్రకి అవసరానికి మించిన ప్రాధాన్యత ఇవ్వకుండా మన పని మనం చేసుకుంటే బాగుంటుంది అనేది ఈరోజు మన చర్చలో తేలిన అంశం. Thank you.